సోషల్ మీడియాలో ఓ వీడియో తెగ వైరల్ అవుతోంది. ఓ వ్యక్తి ఓడలో ప్రయాణించేందుకు టికెట్ బుక్ చేసుకున్నాడు. ఇంతవరకు బాగానే ఉంది, కానీ ఇక్కడే ఊహించని ఘటన చోటు చేసుకుంది. ప్రయాణికులంతా ఓడెక్కేశారు. సమయం దగ్గర పడుతోంది. అయితే ఇంతలో దూరంగా ఓ వ్యక్తి పరిగెత్తుకుంటూ రావటం కనిపించింది. ఓడవైపు చేతులు ఊపుతూ పరిగెత్తుకుంటూ రావటం చూసి అక్కడున్న వారంతా అతన్నే గమనిస్తున్నారు. సముద్రం ఒడ్డు చివరి వరకు వెళ్లిన అతడు పదే పదే చేతులు ఊపుతూ ఆపండి ఆపండి అంటూ అరుస్తున్నాడు. అయితే అప్పటికే ఓడ చాలా దూరం వెళ్లిపోవటంతో చేసేదేమీ లేక నిరాశగా అక్కడే నిలబడి దానివైపే చూస్తూ ఉండిపోయాడు. ఆర్టీసీ బస్సును ఆపిన చందంగా అంత పెద్ద ఓడను అతను చేతులు ఊపుతూ ఆపమని అరవటం చూసి అక్కడున్న వారంతా తెగ నవ్వుకున్నారు. కొందరు ఈ ఘటనను వీడియో తీసి సోషల్ మీడియాలో షేర్ చేశారు. ఈ వీడియో ప్రస్తుతం నెట్టింట తెగ చక్కర్లు కొడుతోంది. దీనిపై నెటిజన్లు వివిధ రకాలుగా స్పందిస్తున్నారు. అది ఓడనుకున్నావా, ఆర్టీసీ బస్ అనుకున్నావా అంటూ కొందరు, ఇతనేంటి మరీ విచిత్రంగా ఉన్నాడే అంటూ మరికొందరు, వివిధ రకాల ఎమోజీలతో ఇంకొందరు కామెంట్లు చేస్తున్నారు. ఈ వీడియో ప్రస్తుతం 11,000 లైక్లు, 1.6 మిలియన్ల వ్యూస్ను సొంతం చేసుకుంది.